Hello friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆలో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి మాకు సుట్టొచ్చి ఈ రోజుకి సిక్స్ డేస్ అవుతుంది. నిన్న ఫైవ్ డేస్ అయినాయి ఫ్రెండ్స్. ఫైవ్ డేస్కి పిట్ట పెట్టిళ్ళు, ఆడబిడ్డలు పెడతారు కదా, ఆడబిడ్డలు అయితే పెట్టిళ్ళు అన్నమాట. నిన్న ఏ వీడియో తీయలేదు. ఇంకొకటి వేరే విలేజ్లో ఇంకొక వాళ్ళు తెలిసిన వాళ్ళు చనిపోతే మళ్ళీ అక్కడికి పోయి వచ్చి ఫస్ట్ పిట్టకాడికి పోయినాం, మళ్ళీ చనిపోయిన దగ్గర పోయి వచ్చి స్నానాలు చేసి మళ్ళీ భోజనానికి అయితే పోయినాం అన్నమాట. అయితే ఈ సిక్స్ డేస్కి బట్టలు ముట్టుకోవద్దని చెప్పిన కదా ఫ్రెండ్స్. ఆ రోజు వినాయక చవితి రోజు ఆగమాగం అంతా నేనైతే నా బట్టలు అయితే ముట్టుకున్నా ఫ్రెండ్స్. కొత్త చీర కట్టుకున్నా కదా, అది మార్చుకునే క్రమంలో తెలియకుండా బట్టలు అయితే ముట్టుకున్నాను అన్నమాట. వేరే డ్రెస్ వేసుకుందామని నా బట్టలును ఓన్లీ నా బట్టలే ముట్టుకున్నా. ఇప్పుడు ఆ బట్టలు అయితే అన్నీ ఏమేమి ముట్టుకున్నానో అవన్నీ నీళ్ళలో జాడిచ్చేసిన ఫ్రెండ్స్. చూ చూడండి వీడియోలో మీతోటి షేర్ చేసిన ప్రతి ఒక్కటి నేను ఏమేమి ముట్టుకున్నానో. పిల్లలు అయితే ముట్టుకోలేదు, ఓన్లీ నా బట్టలు ముట్టుకున్నా. ముట్టుకున్న వాటికి అన్నీ నీళ్ళలో తీసేసిన. మళ్ళీ ఇప్పుడు ఆ ఆ బట్టలు మనం ముట్టుకోవద్దు. మళ్ళీ ఎండినాక చుట్టూ లేని వాళ్ళు ఉంటారు కదా, వేరే వాళ్ళని తీసుకొచ్చి ఆ బట్టలన్నీ ఒక ఇంత మూట కట్టియాలి. వేరే దానిలో చీరలనైనా లుంగిలనైనా మూట కట్టించి అది మనం ముట్టుకొని ప్లేస్లో పెట్టియాలి. మళ్ళీ ఇవన్నీ ఎండిన తర్వాత వేరే వాళ్ళతో తీపిచ్చి ఇట్లా మూట కట్టించి మళ్ళీ సుట్టు అయిపోయిన తర్వాత మళ్ళీ మడత పెట్టుకొని యథావిధిగా పెట్టుకోవాలన్నమాట. ఇంత ప్రాసెస్ ఉంటుంది బట్టలు ముట్టుకో. అత్తమ్మ వాళ్ళు ముట్టుకోలేదు, ముట్టుకుంటే ఇంత ప్రాసెస్ ఉంటుంది ఫ్రెండ్స్. నేను తెలియకుండా ఆగమాగం వినాయకుని చవితి రోజు వినాయకుని ముట్టుకోక అవి ముట్టుకోక ఇవి ముట్టుకోక అని మా ఆయనకు చెప్పినా కానీ అసలు బట్టలు బయట ఎండేసి ఉండే అప్పుడు ఆ ఎండినవి కట్టుకుంటే అయిపోవు. ఆగమాగం కొత్త చీర కట్టుకున్నా కదా అది ఇప్పాలని చెప్పి డ్రెస్సులు అయితే ముట్టుకున్నా. ఆ తర్వాత జ్ఞానోదయం అయింది అన్నమాట, ఎందుకు ముట్టుకున్నారా అని చెప్పి. సో ఇప్పుడు ఆ బట్టలు అయితే ముట్టుకున్నా కాబట్టి అన్నీ జాడిచ్చేసిన, ఎండేసిన, మీతోటి షేర్ చేసుకున్న వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయాం పదండి.
చూడండి ఫ్రెండ్స్, నేను ముట్టుకున్న బట్టలు అయితే ఇవి. ఇవన్నీ డైలీ వేర్కి నేను రోజు వేసుకునే బట్టలు అన్నమాట. ఎటన్నా పోతే వేసుకునే బట్టలు వేరే దగ్గర ఉంటాయి, కొన్ని బీరువాలు ఉంటాయి. చీరలు అయితే ఇవి రోజు డైలీ వేర్కి వేసుకునే బట్టలు అయితే ముట్టుకున్నాను అన్నమాట. ఇవన్నీ కుప్ప వేసిన అన్నమాట. సెల్ఫ్లకి వెళ్ళి తీసుకొచ్చి కొన్ని నైటీలు, కొన్ని డ్రెస్సెస్, టాప్స్, లెగిన్స్, చున్నీస్ ఈ నానబెట్టినవి అయితే నిన్న ఇడిచినాయి, పిల్లలు ఇడిచినాయి అన్నమాట. ఈ ఇంట్లోనైతే చూడండి ఒక బెడ్లో పెట్టుకున్నాం అన్నమాట. రోజు వేసుకునేటి రెండు మూడు జతలు తీసుకొని అన్నీ ముట్టుకోకుండా ఇవైతే ఇవే వేసుకుంటున్నాం రోజు. ఎండిన కొద్దీ మళ్ళీ పిండుకొని ఇవే వేసుకుంటున్నాం అన్నమాట. పది రోజులు ఇట్లనే వేసుకుందాం అని చెప్పి చూడండి సెల్ఫ్లలో ఎన్ని బట్టలు ఉన్నాయో. ఆ బట్టలన్నీ జాడేయడం మా వల్ల కాదు, మళ్ళీ ఈ మబ్బుల పడుతుంది అందుకని చెప్పి కొన్ని బట్టలు అయితే తీసుకున్నాం. చూడండి ఇటు కూడా పిల్లల బట్టలు కొన్ని ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ముట్టుకోలేదు అన్నీ. చూసారు కదా, ఈ బట్టలన్నీ జాడిచ్చిన, జాడిచ్చి దేనికదే సపరేట్ వేసిన అన్నమాట. అంటే డ్రెస్సెస్ ఒక దిక్కు, నైటీస్ ఒక దిక్కు, లంగాలు ఒక దిక్కు, ఎందుకంటే ఎండేయడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పి. చూడండి ఫైనల్గా అన్నీ ఎండేయడం అయిపోయింది ఫ్రెండ్స్. గింత కూడా రిక గ్యాప్ లేదు, దండం ఎక్కడ గ్యాప్ దొరికితే అక్కడనే వేసేసిన. ఫైనల్గా గేట్ మీద కొన్ని వేసేసిన. చూసారు కదా, ఫైనల్గా బట్టలు అన్నీ అయితే ఆరేయడం అయిపోయింది. ఇప్పుడైతే మా లిఖిత ఉన్నది కదా, లిఖిత వాళ్ళ తాతనే అన్నమాట చనిపోయింది. అయితే ఇక్కడ ముట్టుకుంటే ముడుచుకునే చెట్టు ఒకటైతే కనబడింది అన్నమాట. సో అందుకని చెప్పి నన్ను పిలిచింది అన్నమాట. అందుకని కొద్దిసేపు అయితే ఆడుకున్నాం. టే చేతి టచ్ అయితే చాలు ఫ్రెండ్స్, అది మొత్తం ముడుచుకొని పోతుంది. చూడండి ఇట్లా మళ్ళీ కొద్దిసేపు అయినాక తెరుచుకుంటుంది అన్నమాట. ఇక్కడ మంచిగా కొద్దిసేపు జోకులు జోకులు అనుకున్నాం. కాకపోతే బయట సాంగ్స్ పడ్డాయి, అందుకని మ్యూట్లో పెట్టేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చూసారు కదా, ఇట్లా ఇట్లా ముట్టుకుంటే అట్లనే ముడుచుకుపోతున్నాయి. మళ్ళీ మళ్ళీ కొద్దిసేపు అయినాక ఇట్లా తెరుచుకుంటాయట ఫ్రెండ్స్. చూసారు కదా, మంచిగా ఉంది కదా. మీరు కూడా ఇట్లయినా ట్రై చేసారా?
హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మధ్యాహ్నం ఇక ఈవినింగ్ అయిందన్నమాట. త్రీ థర్టీ అవుతుంది. ఎండనైతే ఫుల్ కొట్టింది. పొద్దున ఎండేసిన బట్టలు అయితే మంచిగా ఎండినాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి ముట్టుకోకుండా చూపిస్తున్నా, పొద్దున్న నుంచి ముట్టుకొని ఇవ్వకుండా చూస్తున్నా అన్నమాట. ఇక్కడ వండుకొని ఇక్కడనే పడుకున్నా నేను కింద. చూడండి, మా ఆయన ఆడ పడుకొని కూలర్ వేసుకొని సెల్లు చూస్తాడు. నేనైతే ఇక్కడ కింద పడుకొని ఇవన్నీ ఎవరు ముట్టుకోకుండా చూస్తున్నా అన్నమాట. మంచిగా ఎండినాయి. ఇప్పుడైతే ఇవి తీపియాలి వేరే వాళ్ళతోటి. ఒక చీరలనన్నా ఈ లుంగిలనన్నా కట్టిపిద్దాం అని చెప్పి ఇవన్నీ ఎండినాయి. ఇప్పుడు వేరే వాళ్ళకి ఫోన్ చేసిన అన్నమాట, సుట్టు లేని వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళైతే లిఫ్ట్ చేయలేదు ఫ్రెండ్స్. చూసి చేస్తారా, ఇప్పుడు పడుకున్నారా తెలియదు కదా, అందుకని చెప్పి నేనేం మాట్లాడుతున్నా ఇక్కడ ఏం చేస్తున్నా అనేది చూడండి. మా ఆయనకైతే ఏం తెలియదు. ఈ చెవులలో రెండు హెయిర్ బడ్స్ పెట్టుకొని ఇప్పుడు మూడు గంటలు అవుతుంది సినిమా చూడబట్టి. ఆయన లోకంలో ఆయననే ఉన్నాడు. ఇక నన్ను అయితే ఇక్కడ ఇవి కీరదోస ఉంటుంది కదా, మా పిల్లలు తింటారని మా అత్తమ్మ ఎప్పటికి తీసుకొస్తుంది. ఇదైతే ఒకటి ఫ్రిడ్జ్లో ఉన్నది అన్నమాట. ఎప్పటి నుంచో ఖరాబ్ అవుతుందని చెప్పి ఇప్పుడు పొట్టు తీసేసి గీకి కోసి ఉప్పు జల్లి తీసుకొచ్చిన మా ఆయన కోసం. ఇక ఇప్పుడు కొంచెం అయితే టీ పెడతా అన్నమాట. ఈవినింగ్ టీ తాగుతాం కదా, అదే చాయ్ పెట్టాలిగా. అయితే బట్టలన్నీ తీసేసి బట్టలన్నీ తీపిచ్చి టీ పెడితే ఇది ఇల్లు వాకిలు కూడా ఉడుచుకోవచ్చు కదా, మళ్ళీ అటు ఇటు తిరిగితే తాకుతాం. అందుకని ఫోన్ చేసిన. మళ్ళీ ఒకసారి ఫోన్ చేస్తా, మీకు చూపిస్తా బట్టలు ఎట్లా కడతాను ఎక్కడ పెడుతున్నావు అని చెప్పి. మా అత్తమ్మను బయట పెట్టమంటుంది, నేను లోపల పెట్టమంటానా, ఎక్కడ పెడతామో తెలియదు. వీడియో మొత్తం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, సామాన్ అయితే వచ్చిందన్నమాట. ఆ చీర ఉన్నది కదా, అది కొత్త చీర, ఆ రోజు పండుగ రోజు కట్టుకున్న ఆ చీర నాలుగు మడతలు వేసి ఎండిన బట్టలన్నీ అల్లేసి మూట కట్టమంటున్నా అన్నమాట. అందుకని చెప్పి అవన్నీ అయితే వేస్తుందన్నమాట. ఎండిన బట్టలు నేను ఏమేమైతే జాడిచ్చినా ఆ బట్టలన్నీ వేసి మూట కట్టి ఒక ప్లేస్లోనైతే పెట్టమంటున్నా, బయటనే పెట్టమంటున్నా. ఇంట్లో ఎంత తెలియదు కదా, బండలు కూడా అవి ఇవి ఉంటాయి కాబట్టి బయట కూలర్ మీదనైతే అట్లా పెట్టమన్నా అన్నమాట. ఇంకా టూ డేస్ అయితే అయిపోతుంది కదా అందుకని.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పుడే బట్టలు అయితే మూట కట్టించిన అన్నమాట. అవి కట్టించేదాకా ఇంత ప్రశాంతత లేదు లేదు అవి మూట కట్టించేదాకా ఇంత ప్రశాంతత లేదన్నమాట. ఎక్కడ ముట్టుకుంటామో ఏందో అని చెప్పి నాలుగైదు సార్లు ఫోన్ చేస్తే వచ్చిందన్నమాట. అంటే ఫోన్ తీసుకోపోలేదట, వేరే వాళ్ళ ఇంటికి పోయింది. సో అందుకని చెప్పి మళ్ళీ వచ్చిన తర్వాత ఫోన్ చూసి చేస్తే వచ్చి బట్టలు అయితే తీసి పోయిందన్నమాట. బట్టలు తీసిపోయిన తర్వాత ఇప్పుడు ఇల్లు వాకిలు ఊడ్చి టీ పెట్టిన, అందరూ టీ తాగిలు. నేనైతే చూడండి కోపులో పాలు పోసుకొని అందులో అటుకులు వేసుకొని అవి నానాలని చెప్పి ఆడ పెట్టిన అన్నమాట. ఇల్లు వాకిలు అయిపోయింది, బోళ్ళు తోమాలి, బోళ్ళు తోమినాక స్నానం చేయాలి. ఆల్రెడీ ఫోర్ థర్టీ అవుతుంది, ఫైవ్ ట్వంటీ వరకు పిల్లలు వస్తారు. వాళ్ళు వచ్చే వరకు ఈ వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలి. ఎందుకంటే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి ఈ రోజు నుంచి. ఇవాళ తెలుగు, హిందీ, రేపు ఇంగ్లీషు, మ్యాథ్స్, ఎల్లుండి ఈవీఎస్. ఇంకా టూ డేస్ అయితే ఎగ్జామ్స్ అయిపోతాయి, సెకండ్ యూనిట్ టెస్ట్. అందుకని చెప్పి ఈ ముందు వీడియోస్ అయితే తీయలేదన్నమాట. ఇవాళ ఇంగ్లీషును మ్యాథ్స్ చదివిపియాలి ఫ్రెండ్స్. అందుకని చెప్పి వాళ్ళు వచ్చినాక సెల్ ముట్టుకోవద్దని అనుకొని ఫిక్స్ అయ్యి ఈ వీడియోనైతే ఇప్పుడే ఎడిటింగ్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా వీడియో, నేను బట్టలు ముట్టుకోవడం వల్ల ఇన్ని ఇంత పని అయితే ఇవాళ చేసిన అన్నమాట. అవన్నీ జాడిచ్చి ఎండేసి మళ్ళీ తీసిన ఫ్రెండ్స్. చూసారు కదా, మీకు కూడా ఇట్లనే జరిగిందా? మీ విలేజ్లో కూడా అదే సుట్టు వస్తే ఇట్లనే పాటిస్తారా లేదో వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.